చెప్తున్నా. ఉన్న 175 నియోజకవర్గాల్లో RAYACHOTI నియోజకవర్గం అనేది చాలా వెనుకబడిన ప్రాంతం. మన ప్రాంతంలో గత 40 సంవత్సరాలుగా ఎక్కువ పీడిస్తున్న సమస్య నీటి సమస్య. త్రాగునీరుకు ఒక పక్కల సమస్య ఉంటే సాగునీటి సమస్య ఒక పక్కల ఉంది. దానికి నేను ముందే చెప్పినట్టు ఏదైతే శ్రీనివాసపురం రిజర్వాయర్ ఉందో ఆ రిజర్వాయర్కు మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా ఆ రిజర్వాయర్కే 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం హంద్రీనీవా కింద జరిగింది. ఇప్పుడు దానికి మళ్ళా ఒక 350 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అలైన్మెంట్ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. దాని ద్వారా left and right branch canals ఏవైతే ఉన్నాయో సంబేపల్లి మండలం, చిన్నమండ్యం, RAYACHOTI మండలాల్లో సుమారు 26,000 ఎకరాలు ఆయకట్టు ఇచ్చేదానికి కూడా ఉంది. కాబట్టి ఈ పర్యాయంలోనే వచ్చే 1.5-2 సంవత్సరాల్లోనే 25,000 ఎకరాలకు నీళ్లు అందిస్తాం. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్లో నీళ్లుంటే ఆ చుట్టుపక్కల ఉన్న 10-15 కిలోమీటర్లు ఉన్న రైతులందరికీ బోర్వెల్స్లో కూడా నీళ్లు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి శుభం జరిగే పరిణామం తెలియజేసుకుంటున్నా. రెండోది, తాగునీరు విషయానికి వస్తే మీ అందరికీ మేము చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే మన నియోజకవర్గాన్ని ఫస్ట్ ఫేజ్లోనే జల్ జీవన్ మిషన్ కిందికి తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యాయం నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాతే వచ్చిన 9 నెలల్లోనే అది జల్ జీవన్ మిషన్లో తీసుకొని రావడం, సుమారు 350 కోట్ల రూపాయలతో 790 విలేజెస్ ఏవైతే ఉన్నాయో 6 మండలాల్లో వెలిగిల్లు నీళ్లు తాగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాని మీద ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ తరపు నుంచి అలాగే ప్రైవేట్ కంపెనీ టెండర్లు వేసుకున్న వారి నుంచి కూడా అక్కడ ఎస్టిమేట్లు ప్రిపేర్ చేయడం, అక్కడ లైన్ వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే 1 మంత్లోనే దాన్ని కూడా ఫౌండేషన్ వేసి గ్రామాలకు నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటాం. 1-1.5 ఇయర్లోనే 6 మండలాల్లో సుమారుగా 92% కవర్ చేసే విధంగా RAYACHOTI నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో RAYACHOTI పట్టణానికి ఏ విధంగా నీళ్లు అందిస్తున్నామో అదే విధంగా అందిస్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు RAYACHOTI పట్టణం కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే సింగిల్ లైన్ ఏదైతే ఉందో వెలిగిలి నుంచి RAYACHOTI టౌన్కి నీళ్లు అందించే సింగిల్ లైన్ ఏదైతే ఉందో దాన్ని కూడా డబుల్ లైన్ చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గత వారంలో ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. 90 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే డబుల్ లైన్ వర్క్ అయినప్పుడు కూడా ఈ రోజు 3-4 రోజులకు వచ్చే నీళ్లు కూడా దినమార్చి దినము ఒక రోజులో నీళ్లు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకొని RAYACHOTI మున్సిపాలిటీ పరిధిలో దాహర్తి తీర్చేదానికి కూడా మెరుగైన కార్యక్రమం చేపట్టేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ నెల 11వ తారీఖున ఏదైతే సిసి యూనిట్ ఏదైతే మన RAYACHOTI నియోజకవర్గానికి 24 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో అది కూడా ఆ సంబంధిత మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి నేతృత్వంలో 11వ తారీఖున శంకుస్థాపన కార్యక్రమం కూడా RAYACHOTIలో చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇంకో శుభవార్త, మన RAYACHOTI గతంలో గత పాలకులు మేము జిల్లా కేంద్రం చేసినామని చెప్పారు. వాళ్ళు జిల్లా కేంద్రం చేస్తే ఏ విధమైన అభివృద్ధి చేయలేదు 5 సంవత్సరాలు. మేము జిల్లా కేంద్రం ఏర్పాటైన తర్వాత ఏదైతే 100 పడకల హాస్పిటల్ను 50 పడకలుగా పెంచి ఈరోజు దాన్ని కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అలాగే ఈ ప్రభుత్వంలో ఈ 14 నెలల్లోనే 10 ఎకరాలు కేటాయించి యునాని మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దానికి కూడా ప్రతిపాదనలు వచ్చినా ఈరోజు గవర్నమెంట్ నుంచి కూడా ఆర్డర్ రావడం జరిగింది. అతి త్వరలోనే యునాని మెడికల్ కాలేజ్ కూడా RAYACHOTI యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఒకటిగా ఉంటుంది. రాబోయే కాలంలో RAYACHOTY నియోజకవర్గానికి కూడా ఇది ఒక గర్వకారణంగా చెప్పుకుంటున్నా. అలాగే RAYACHOTY కి రెండో బస్ స్టాండు, అలాగే ఏదైతే స్పోర్ట్స్కి సంబంధించి ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియం కూడా భూమి కేటాయించడం జరిగింది. అది కూడా 1-2 నెలల్లోనే శంకుస్థాపన కార్యక్రమం చేపట్టి ఒక సంవత్సరంలోనే ఇవి కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ RAYACHOTY కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక భాగంగా మేము చెప్తా వస్తున్నాం. ముఖ్యంగా ఏదో సంక్షేమం ఇస్తామని చెప్పి అభివృద్ధిని ఎక్కడా పక్కన పెట్టలేదు. ఈ రోజుకి కూడా ఈ ప్రభుత్వం ఇంత గడ్డు కాలంలో ఉన్నా కూడా ఎన్ఆర్జిఎస్ అనుకోండి, లేకుంటే ఈరోజు డిఎంఎఫ్ గ్రాంట్లలో కూడా ప్రతి ఒక్క గ్రాంటును ఉపయోగించుకొని ఇప్పుడు వరకే 100 కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి, పంచాయతీరాజు, ఎన్ఆర్జిఎస్లో పనులు చేపట్టడం ఈ RAYACHOTI నియోజకవర్గంలో చరిత్రగా చెప్తున్నాం. ఎందుకంటే పశువుల షెడ్ల కాడి నుంచి ఎక్కడా రాజీ పడలేదు, నాణ్యతలో ఎక్కడా డోకా లేని విధంగా RAYACHOTI నియోజకవర్గాన్ని మేము అభివృద్ధి చేస్తున్నామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ పక్కకు పెడితే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులకు నా తరపు